మన రైతన్నల ఫోన్ లా గీ ఒక్క యాప్ ఉంటే మస్తు రకాల పనులు తిప్పలు లేకుండా అయిపోతాయి. గూగుల్ ప్లే స్టోర్ నుంచి Raitu vaaradhi అనే యాప్ ని డౌన్లోడ్ చేసుకుంటే ఈ ఒక్కటే యాప్ లా వడ్డీ లెక్కలు చేసుకోవచ్చు, భూమిని కొలుసుకోవచ్చు. మళ్ళీ గీ పశువులు అనే ఆప్షన్ తోటి మన దగ్గర ఉన్న బర్రెలు, ఆవులు, ఎద్దులు, గొర్రెలు అన్ని రకాల పశువులని అమ్ముకోవచ్చు. వేరే వాళ్ళ పశువులని మనం కొనుక్కోవచ్చు. అట్లనే ఈ పశు వైద్యులు అనే ఆప్షన్ తోటి మన పశువులకి ఏమన్నా అయితే దగ్గరలో ఉన్న డాక్టర్లని కాంటాక్ట్ అవ్వచ్చు. మీకు అనుభవం ఉంటే దీంట్లో రిజిస్టర్ అయ్యి డాక్టర్ గా పనిచేస్తూ ఆదాయాన్ని గిన పొందొచ్చు. ప్రస్తుత వ్యవసాయంలో కూలీలు దొరకక ఇబ్బంది పడుతున్న రైతన్నలకు ఈ వ్యవసాయ కార్మికులు అనే ఆప్షన్ తోటి కూలోళ్ళని పిలిపించుకోవచ్చు. మీరుగిన కూలీలుగా ఏర్పడి ఆదాయాన్ని గిన పొందొచ్చు. అట్లనే ఎంతమంది కూలోళ్ళు వచ్చిర్రో కన్ఫ్యూజ్ కాకుండా మర్చిపోకుండా ఈ వ్యవసాయ వేతనాలు అనే ఆప్షన్ తోటి కూలి మనుషుల పేర్లు, ఒక కూలి మనిషి ఎన్ని రోజులు వచ్చిర్రో, ఎంత కూలి అని పూర్తిగా క్లియర్ గా రాసుకోవచ్చు. రైతు పండించిన పంటలు రైతే అమ్ముకునేటట్లు నిత్యావసరాల పప్పులు, కూరగాయలు, పండ్లు, బియ్యం గిలాంటివన్నీ ఎలాంటి మధ్యవర్తి లేకుండా.